ఉగ్రవాదుల అప్పగింతపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు Pakistan నేత బిలావల్ భుట్టో. ప్రస్తుతం Pakistan లోనే ఉన్నారు most wanted Hafiz Saeed and Masood Azhar. ఆ ఉగ్రవాదులను అప్పగించాలని ఎప్పటి నుంచో భారత్ డిమాండ్ చేస్తోంది. ఈ క్రమంలో ఉగ్రవాదులను అప్పగించేందుకు అభ్యంతరం లేదన్నారు బిలావల్. భారత్ సహకరిస్తే పాక్ సిద్ధమేనని చెప్పారు. Pakistan జైల్లో హఫీజ్ సయీద్ ఉన్నారన్న బిలావల్ భుట్టో మసూద్ అజర్ ఎక్కడున్నాడో తెలియదని చెప్పారు. అతని ఆచూకీ చెప్తే అరెస్ట్ చేసి అప్పగిస్తామని ప్రకటించారు. బిలావల్ ప్రకటనపై సయీద్ కొడుకు ఫైర్ అయ్యారు. బిలావల్ ప్రకటన Pakistan కి తలవంపులు తెచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. Terror mind Hafiz Saeed, most wanted Masood Azhar ఈ ఇద్దరినీ కంటికి రెప్పలా కాపాడుతోంది ఎవరో ప్రపంచానంతటికీ తెలుసు. వారిని అప్పగించమంటే మాకు తెలియదని బుకాయిస్తోంది Pakistan. పెహల్గాం మారణకాండ కూడా Pakistan టెర్రరిస్టుల ఘాతుకమేనని తేలిపోయింది. అంతర్జాతీయ వేదికలపై Pakistan ఏకాకిగా మారింది. ఈ సమయంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు Pakistan విపక్ష నేత బిలావల్. భారత్ కోరుతోన్న ఉగ్రవాదులను అప్పగించడానికి Pakistan కి ఎలాంటి ఇబ్బంది లేదంటున్నారు Pakistan పీపుల్స్ పార్టీ అధినేత బిలావల్ భుట్టో. హఫీజ్ సయీద్ Pakistan కస్టడీలో ఉన్నాడని, కానీ జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ ఎక్కడున్నాడో తమకు తెలియదంటున్నారు. పాక్ గడ్డపై ఎక్కడున్నాడో భారత్ సమాచారం ఇస్తే తాము అతన్ని అరెస్ట్ చేస్తామంటున్నారు. ఉగ్రవాదులను భారత్కు అప్పగించేందుకు సిద్ధమేనన్న పాక్ మాజీ మంత్రి బిలావల్ భుట్టోపై ఉగ్రవాదులు మండిపడుతున్నారు. బిలావల్ ప్రకటనపై స్పందించాడు మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది హఫీజ్ సయీద్ కొడుకు తల్హా సయీద్. తండ్రిలాగే ఇతను కూడా మోస్ట్ వాంటెడే. బిలావల్ ప్రకటన Pakistan కి తలవంపులు తెచ్చిందంటున్నాడు తల్హా సయీద్. అలాంటి ప్రయత్నాలు జరిగితే గట్టిగా ప్రతిఘటిస్తామంటున్నారు Hafiz Saeed terror son. Most wanted ఉగ్రవాదులైన మసూద్ అజర్తో పాటు లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ను అప్పగించాలని భారత్ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తోంది. Pakistan లో వారు స్వేచ్ఛగా తిరుగుతున్నట్టుగా ఆధారాలున్న ఆ దేశం మాత్రం ఎప్పుడూ వాళ్ళ మొహమే చూడలేదన్నట్టు బొకాయిస్తోంది. కానీ ఇప్పుడు బిలావల్ భుట్టో మాత్రం హఫీజ్ సయీద్ పాక్ జైల్లో ఉన్నాడని వ్యాఖ్యానించింది. మసూద్ మాత్రం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్టు భావిస్తున్నామంటున్నారు. అతన్ని పట్టుకుంటే భారత్ కంటే తామే ఎక్కువ సంతోషిస్తామంటున్నారు బిలావల్.